మన జుక్కల్, మన వార్తలు, మన ఛానల్.
జుక్కల్ నియోజకవర్గంలోనే ఏకైక మధ్య తరహా ప్రాజెక్టు కౌలాస్ నాలా. ఇది జుక్కల్ నియోజకవర్గంలోని అన్ని మండలాల ప్రజలకు తెలిసిన విషయమే. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ప్రాజెక్టు నిండిపోయి చుట్టుపక్కల వాతావరణం అంతా పచ్చదనంతో కలకల్లాడుతోంది. దీంతో చూపర్లను ఎంతో ఆకట్టుకుంటోంది. ప్రాజెక్టును చూసేందుకు వివిధ ప్రాంతాల నుంచి పర్యాటకులు సైతం వస్తున్నారు. ఇటీవల ఓ యువకుడు ప్రాజెక్టు అందాలను తన డ్రోన్ కెమెరాలో చిత్రీకరించి సోషల్ మీడియాలో పెట్టడంతో భలే కౌలాస్ నాల ప్రాజెక్టు అందాలు అని అభిప్రాయపడుతున్నారు. యువకుడు చిత్రీకరించిన వీడియోలు ఇప్పుడు చూద్దాం. చూస్తూనే ఉండండి మన జుక్కల్, మన ఛానల్, మన వార్తలు.